ఉంటే ఒక్కోటి
అంటే తాత నీకు లేవా? నీకు లేవా?
నేను మా నేను నాయనమ్మకి ఇచ్చినాను.
నాయన ఏం చేసుకుంటుంది?
ఇచ్చేసాడే కొడతది రే.
అప్పుడు
ఒట్టకాయల బ్రదర్.
ఎవరు రోడు? ఎవరు అనేది? ఎవరు? అబ్బా ఎవరిది?
ఎటు దింగుతావు?
ఎవరిని? వాటకాయ లేకపోతే బెండకాయ ఉంది కదా
దింగుతా అని చెప్పు, కుదిరే దింగుతాను.
చూడు తాత. ఓడు ఓడికి దేనికి తాత?
వాడుకుంటాడా?
ఓడి దెంగలేడు, ఓడి సులి లేదు, మండలేదు.
అట్లాగంటే వాడి లవర్ నువ్వు ఎత్తుకు నువ్వు ఎత్తుకపోతే వాడు ఊరుకుంటాడా?
ఈ మధ్య రూమ్ లోకి ఎంటికి వచ్చాను అనుకున్నావు నా ముడ్డ అదే
నేను నాకుతా, నువ్వు దెంగు. ఎందుకు ఎవరు? చూడు తాత, సుల్లి కట్టాడు.
అరే ఆ పోరను కదా నీ పరుగు పోతుంది ఎప్పుడైనా సరే.
ఓడుకుండేది ఇంత ఇంత గోళీలు పిచ్చాలు
నన్ను
పెట్టుకో.
పిచ్చాలు పిచ్చాలు.
నన్ను బ్లేమ్ చేసినావు
నేను చెప్పాను చెప్పు, నాతో పెట్టుకుంటే బతకలేవు.
చెలి చెలి చెలి.
అంతే.
చేసుకొని ఫాలో చేసుకొని మొడ్డ విడిచిపోతారు చేసుకోకుంటే. అయితే మాత్రం కుమార నాటుకు మొడ్డ విడిపించాడు.
రే నువ్వే క్లాస్ చెప్పరా?
చెయ్,
ఆయన
ఏ వద్దు
ఓవర్ యాక్షన్ చేయ,
నువ్వు చెయ్యి కాదు
రే, ఓ చెక్కగాడు రా, దెంకపోతాడు
యాక్షన్ చేయి.
యాక్షన్ చేసేలే.
నిన్నుడు పార్కులో దెంకపోతాడు.
ఏమన్నా నీకు తెలిసిన డైలాగ్ చెప్తున్నా తమ్ముళ్ళ గారు.
ఆ ఏం తెలుసు?
ఒరే నువ్వే క్లాస్ చెప్పరా?
వద్దులే,
పొట్టకాయలు.
ఏం చదువుతావురా?
వద్దు.
ఏ నీ శనగ డైలాగ్ రా.
ఇగో
ఒరే ఏం చదువుతావురా?
ఆ
నీ ఇంటికి వచ్చా, నీ నట్టి నువ్వు యాడికి పడితే ఆడికి వచ్చా. పోపు నీ డైలాగ్ కూడా
ఇగో చెప్తున్నా, ఈడ ఎవ్వరు లేరు, నీ చుట్టూ అందరూ.
లేరట రే.
ఆ గిడెన్నో ఒకటే నీవే హీరో. ఒక డైలాగ్ నీ ముంగట ఓ నీ లవర్ ఎత్తుకొని ఒకడు పోతున్నాడు, ఏం డైలాగ్ చెప్తావు చెప్పు.
ఏం చెప్పాల?
ఏ నీ లవర్ ఎత్తుకుపోతాం సార్.
నా లవర్ ఎత్తుకపోతున్నాడు.
నాలో అంటాడు అనుకో, నాలో అంటాడు నీ లవర్
ఏ అవంతి నీ లవర్ ఎత్తుకుపోతాం
నీలాంటోడా?
ఎత్తుకుని కిడ్నాప్ చేస్తున్నారు, రేప్ చేస్తా అనుకో.
నా అదో
నా కూడా రేప్ చేస్తున్నాడు అనుకో, చెప్పు
చెప్పు, దెంగి చెప్పు.
చెప్తానా, నా లవర్ ని ఎత్తుకోపోతే గుద్ద తెంగి గుగ్గులు పెట్టి నోట్ల మొడకి ఇరికిచ్చి తెంగుతా నా ఖచ్చితంగా.
చెప్పు. ఎవరు నీ నీ లవర్నా?
నా లవర్ ఎత్తుకోపోతే
ఓ నీ లవర్ని గుత్త తెంగి ఇరికిచ్చి,
ఓబా నా లవర్ ఎత్తుకుపోతే నువ్వు ఎత్తుకో.
చెక్కుతా.
నేను కూడా దానికే చేస్తున్నాను.
నీ లవర్ని అడిగితే నువ్వు అట్లా చేయలేదని పోతా అని అంటున్నదంట.
ఏమోనే అన్న, నా నా లవర్ దెంగ దెంగ అన్నాడు వీడే.
ఆ
కాకపోతే అది కాదు, అలా లవర్ని అడిగినాం ఏందమ్మా ఎందుకు పోతున్నావు అని అంటే, ఆడ పని చేయలేదు మీ ముంగట, ఓన్లీ డైలాగులు ఒక్కటే అని అంటుంది. మరి
అవునా చేత తాత వీడికా?
ఎవరు?
ఆమె
దానికి మాటలు లేదు, పువ్వులు లేదు, ఊరికి మొట్ట మాట్లాడినట్టు మాట్లాడినట్టు మాట్లాడతాయి.
ఈడు ఒకటి డొల్లని అంటే అది.
తెలియని వాళ్ళు వేరే వాళ్ళతో మాట్లాడిపోతారా?
ఎవరు?
ఏ ఏ
ఒరే ఏది ఇంత మాట్లాడేది నేను నీ లవరు
నువ్వు డైలీ బాగా
నేనే
వచ్చి నీకు
మాట్లాడతాను.
నేనే అది కాదు,
దెంగట్లేదంట నీకు.
నాది గోలీ చిన్నది అందుకని దెంగి వేసింది చెప్పు. అవంతి నీ నీ లవర్ ఎత్తుకుపోయాడు అవంతి
గోలీకి పొండిగా సంబంధం
చిన్నది.
గోలీ నాది ఇదో చెప్తాను, నాది గోలీ చిన్న ఉంది అనుకుంటా అన్నాడు.
చెప్పు.
నా టామాగిన బయటకు వచ్చింది అనుకో అందరు లేచిపోతాయి.
ఎన్ని గోళీలు ఉన్నాయి నీకాడ?
ఆ నా కాడ రెండు గోళీలు ఉన్నాయి, ఒక బ్యాట్ ఉంది.
ఎన్ని ఉన్నాయి గోళీలు? అవునా రెండేనా?
అరే రెండు బాళ్ళు ఒక బ్యాట్
నాకాడ ఎన్ని ఉన్నాయి? పది ఉన్నాయి.
పది ఉన్నాయా?
విన్నాం రా, గోళీలు ఏంట్రా?
పది గోళ్ళు, పది పది బ్యాట్లు ఉన్నాయి అక్కడ, పది బ్యాట్లు ఉన్నాయి.
పది బ్యాట్లు ఉన్నాయా నీ కాడ?
అందుకనే చూసారా కదా ఇది సంగతి.
ఏమంటే పిల్లలు ఆడుకుంటారు అనిపిస్తాయి.
ఇన్ని ఇన్ని రోజుల నుంచి నేను పెద్ద ఫ్యాన్ని.
మన ఇండియాలో తల్లిదండ్రులకు తెలివి లేదు.
ఈ రోజు అర్థమైంది నాకు ఈ లవర్ని ఈడి తెంగేసిందంటే ఎందుకు అర్థం?
ఆగు ఆగు,
అబ్దుల్ కలాం కలలు
నా మాట ఎందుకురా నా మాట నువ్వు ఎందుకు నా మాట నువ్వు చేస్తావు?
తల్లిదండ్రులకు తెలివి లేదు. ఇట్లా గాలి గిలిస్తే గాలి గాలి అవుతారు, అర్థమైందా?
ఆంటీలు దింగా నా మాట నువ్వా? నువ్వు ఒక పని చేస్తే
అబ్దుల్ కలాం కలలు
మంచిగా చదివించి నాలుగు జపరించి స్కూల్లో
ఆంటీలు ఆంటీల దగ్గర
కలలు కలలు కథలు తెంగమని చెప్పాలి.
తోలియడం నేర్చుకోండి జరా, అర్థమైందా?
చూడు ఈడు మాట్లాడు
ఇటు చూడు, ఇప్పుడే ఇంతలా చెడిపోయాడు, ముందల ఏమిటి
చెడిపోయాడు చూసారా, నాశనం అయిపోయాడు వీడికి.
ఆ అసలు
నాశనం అయిపోయాడు
ఎందుకు మొట్ట కురిసిపోయినారని చెప్పారు.
అగో వాడే అంటుండు.
ఇలాంటి వాడు వల్ల చూశారు కదా, వీడి వల్ల వీడు దేశమే తెంగింది.
ఏంది ఇది? ఆ ఏంది? తల్లిదండ్రులు ఒకటి నేర్చుకోవాలా, పిల్లలకు పిల్లల ముందల గలీజ్
దేశాన్ని అతి తెంగతాడు.
నిన్ను కూడా
ఎందుకురా
మాట్లాడవద్దప్పా.
అదే
అట్ట ఆడితేనే ఇటు చెడిపోతారు.
నన్ను కూడా అన్నాడు,
చనిపోతారు.
ఆ
మొట్ట ఉడిసిపోతారు.
అవి చూసిర్రా, అట్లా అవుతుంది అట్ట.
ఇట్లా ఇట్లా ఎందుకు చేస్తున్నావు నువ్వు?
పువ్వు నాకు పోతారు, పువ్వు నాకు నాగలే
ఎందుకురా చేస్తున్నావు? రే బడికి
చెప్పనా
నువ్వు ఒక మాస్ డైలాగ్ చెప్పని మంచి మంచి అడిగితే నువ్వు గలీజ్ కరిగిపోతున్నావు.
పోరా, రే బడికి పోరా, చదువుకోరా, గలీజ్
ఏంది మాస్ డైలాగ్?
ఏమైనా ఒక ప్రభాస్ డైలాగ్ చెప్పు.
ప్రభాస్ డైలాగ్ ఎవరొద్దు,
ఎవరో ఒకటి చెప్పరా.
ఏ నీకు నచ్చిన డైలాగ్ చెప్పు.
నా లచ్చిన డైలాగ్ ఏది లేదు.
సరేరా రే ఉండరా.
సినిమాలే చూడండి.
అన్న మనం మన డైలాగ్ కొట్టించిన మనకి
ఈయనకేం లేదంట.
హీరోయిన్లు ఎవరంటే ఇష్టం నీకు?
నాయన ఆ డైలాగ్ కూడా
ఇదో ఇప్పుడు చెప్పా నా డైలాగు.
కాదన్నా. వీడు మన బీర్ తాగాడు, మన బీర్ తాగాడు.
గట్టిగా చెప్పరా.
తాగాడా?
అట్లా నాకు కేసు తీసినట్టు.
ఏడైతే ఓయ్ బా ఎవరికి
గంజాయి కూడా దెంగి తాగుతాడు. అవునా? వాడు సారా తెంగుతాడు చూసాడా?
ముచ్చలు కూడా తాగుతారని చెప్పు.
మొత్తం కూడా దెంగి తాగుతాడు.
ఇప్పుడు
మీకు అలవాట్లు ఉన్నాయనేమో అందుకే అట్లా చెప్పాను.
నీవు నేను ఇగో నీవు నన్ను మాత్రమే చూడరా, వాళ్ళని కాదు,
డైలాగ్ చెప్పురా, డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పురా రే.
తాగా
వాళ్ళని కాదు.
నేను తాగాను రా, ఉండా ఉండి చెప్తా.
అన్న చెప్పు, చెప్పు.
నేను తాగినా, ఉచ్చ తాగినా. ఎవరిది? ఆంటీలు.
ఆంటీలు ఆంటీలు ముచ్చలు పోసి తెప్పచ్చు.
ఆంటీలు తాగుతానన్నమాట. ఉచ్చ ఏ ఆంటీలు బాగున్నాయి, అమ్మాయిలు బాలేవరా.
ఏ తూ కాదు kumar కాదు కానీ ఇగో చెప్పేది నువ్వు, నా మాట విను.
అమ్మాయిలు ఉచ్చ ఉచ్చ బాలే, ఆంటీలు బాగున్నాయి.
ఏంది మీది మొట్టలేదంట?
ఏదన్నా అమ్మాయి చెడ
అరే నీవు చిన్న పోరానివి, ఈడ చెప్పింది నువ్వు మంచిగా చదువుకో, అర్థమైందా?
అవెల్ల వద్దులే, అవెల్ల వద్దులే.
ఆ ఏం చదివి వద్దురా, మంచిగా చదువుకో, మంచిగా బుద్ధిగా ఉండడం నేర్చుకో.
నిన్న అవి అవి వద్దులే. నిన్న అక్క అనాలే అన్నాలే, నిన్న అక్క అనాలే అన్నాలే.
ఏమేదో ఈ గలీజ్ మాటలేంది? అవరా
ఒక్కరా
ఓడుకు.
సర్లే చెక్కా చెప్పు చెప్పు.
మంచిగా చదువుకో బే. ఈ టైంలో ఈ ఈ ఏజ్ లో ఇవన్నీ అవసరం నీకు?
చదువు అబ్బలే, చదువు అబ్బలే.
ఆ?
అబ్బలా
అబ్బకుంటే మన పని చేయి, పని చేయి.
పని చేయాలి.
చదువు చదువు వాళ్ళ అబ్బకు లేదంట, వీళ్ళ అబ్బకు లేదు,
చేయండి రా, చేయండి అమ్మంటే నీకెందుకు?
అట్లానా?
ఈయన కాదు వాళ్ళ అబ్బకు లేదు.
ఆ? నీవు నీ ఎంత ఎంత వయసు నీది?
ఎవరికి కాదా నాది?
వాళ్ళ మనుషులు లేదా
పుట్టక ముందు పుట్టిండు, అందరినీ తెంగిండు.
నా గురి ఆ, ఎంత?
నేనా తొండ
నేను మర్యాదతోటి ముద్దుగా అడుగుతున్నా, ముద్దుగా చెప్పు.
నాయా
ముద్దు ఒకటి పెట్టుకున్నా, అన్న ముద్దు
ముందుగా పెట్టరా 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 ముద్ద పెట్టరా.
అన్న
చెప్పు.
మంచిగా బుద్ధిగా చదువుకో.
ఉండరా ఉండరా, ఏంద్ర
ఏంటి నట విసుగుతా?
నీవే నన్నే దొక్కుతీరా నాయనా నువ్వు.
ఏం విషయాలు ఒకటిగా విషయాలు
మంచిగా చదువుకో అప్పి. ఎందుకు చెప్తున్నా తెలుసా, ఇవన్నీ వేస్ట్.
అవసరం లేదు మొడ్డవై అయితే మన
ఆ తీరా నీ మొట్ట తీరా.
మచ్చా ఎంత మచ్చా
ఏమి తీయక
ఏ కెమెరా
మచ్చా నిన్ను మొట్ట కూడా అన్నాడు రోడు పది మందిలో.
ఏంది? ఆ, చిన్న పోరాని బాపి, మంచిగా ఉండు, ఇటువంటి వద్దు.
ఆ చీరపో. నువ్వు కూడా చిన్న పోరను పోయిరా పో ఇంటికి. ఇంకా
ఈయన గుద్ద దెంగూరు అందరు, అర్థమైందా?
ఒరే ఉండరా, అయినా వాడికి లేని గొత్త జిల్లా నీకెందుకురా?
దెంగూరు. అరే తల్లిదండ్రులకు ఇజ్జత్ మానం లేదు మీకు అసలు.
ఆయన గుద్దలేం కావాలంట, ఎవరైనా వచ్చి దెంగురారే.
పిల్లలని పిల్లలు ఉన్నప్పుడు గలీజ్ మాటలు ఆడుకోవద్దు, తప్పు, అర్థమైందా?
వంగర ఉండు, వంగరా దెంగ దెంగరు ఉండే రే ఉండు దెంగరా ఓనంటే దెంగరు ఉండే దెంగుండే దెంగరా
ఏం పోకానా ఏం పెడితే ఒక ఒక వ్యక్తులకు రెస్పెక్ట్ అనేది ఆ?
ఎట్టు తెగ్గించాండవే తెగ్గించాండావు.
స్కూల్ ఇడిచిపెట్టు మళ్ళా.
ఆ సరేలేనా, ఒక్క నిమిషం.
నీవు అడుగు, నీవు అడుగు.
అంత బాగా నువ్వు లక్ష రూపాయలు ఇచ్చేసాను.
నా అరసాగరే
ఆగరా నాయన, నీవు అడుగు, నీవు అడుగు.
దెంకరా
నో అరసాకు.
ఆగు, ఆయన అడుగుతాడు.
వాడే
నువ్వు స్కూల్ కోరాన్నావు,
ఏ నా తీరా నాయన, నా
ఏ ఉండరా
స్కూల్ కోరాన్నావు.
తీరా నీకు చదవబదని అర్థమైందా?
ఆహా అవసరం లేదు.
ఏంది
మైక్ నీది
నువ్వు స్కూల్ అది ఉట్టకాయలే పెద్దది మాది.
ఏంది ఇది?
నీకెందుకురా?
అది
మాట్లాడరా, ఏది వస్తే అది మాట్లాడు, నీకు నచ్చింది.
ఏదొచ్చి అది మాట్లాడాలి. నీకు గుర్తు చావంట మాట్లాడలే.
ఏ కొట్ట ఏ కొట్ట చిన్న పిల్లడు చిన్న పిల్లడు మాట్లాడితే
ఏం మాట్లాడుతున్నాడు?
సరే అన్న,
మొట్ట కూడా రోడా దెంగించుకోరా, వంగరా వంగు దెంగరా రోడా దెంగరా నా మాట.
ఇలాంటి వాళ్ళతో చేస్తే ఆ అవరప్పుకోలు అయ్యేది మీరే,
నువ్వెందుకు మాట్లాడు మాట మాట కూడా మాడేవా?
అన్ని పూసుకొని
అర్థమైందా?
దెంగించుకో, నువ్వెందుకు మాట్లాడుతా?
తెగించుకోవడం
అవర చేష్టలు చేయకరా,
నిన్నెవడు దెంగించుకోమన్నాడు?
వాడికి.
నాకు వచ్చిన మాటలు అవేనా?
మాట్లాడితే
నాకు వచ్చిన మాటలు అవే.
నా ఇష్టం అంతే.
ఇలాగానివి కాబట్టి ముద్దు
kurchithatha కుర్చీ మడతటి దెంగితే గుద్ద వెళ్ళిపోయింది, మెడలు ఇరిగిపోయినాయి అన్నప్పుడు నేను మాట్లాడిన మాటల్లో ఏముంది?
ఆనే ఏడు
నా బొట్టకాయలు ఏంది?
మరి అంతేగా. అవును, వాడు ఇష్టం అది.
నువ్వు ఒట్ట ఉసిపోయిందిరా, ఏడేమైంది?
ఆ
ఆయన తెల్లబడ్డది, నేను ఇంకా
యాడా ఈడనా?
నల్ల పడింది కదా, తెల్ల పడుతుంది ఉండు, టైం పడుతుంది కాస్త.
నల్లబడింది తెల్లబడింది బొట్టకాయ ఇదేమిలే.
అరే దీనికి పౌడర్
నేను ఇంకా తెల్లబడ్డది.
అవునరా, వాడు ప్యాడ్ రుద్దుకుంటాడు రా, నీకెందుకు నా మడ్డర్ ఇది అసలు అర్థం కాదు. చెప్పరా వాడికి ఎందుకురా గుర్తు పూసుకున్నావు, దెంగచ్చుకోండి.
నీకెందుకు రా వాని పేరు గొల్లి గోలిగాడు ఉంటే గొల్లిగాడు అన్నది నువ్వు కదరా.
ఈ మంచిని అన్న నడిచిపెట్టు ఏందో
అరే స్టార్టింగ్ గోలిగాడు అని పేరు ఉంటే గొల్లిగాడు
అవేలా
అబ్బా రారా మెంటరా వాడికేం రావు నా మాట కూడా.
అని అన్నావు.
అన్నా చెప్పాను
కాదు
ఇగో ఈ మైక్ తీసుకో, మైక్ తీసుకో, మళ్ళీ వస్తా.
ఇప్పుడు అన్న నీళ్ళ
ఎందుకురా గమ్ము ఉంటావు ఇందా నుంచి ఓడా మాదిరి నిన్ను వంగపెట్టి దెంగతా ఉంటే తిరిగి దెంగచుకోండి.
తిరిగి దెంగితేనే దెంగేసినాడు చూసామా ఇప్పుడు?
యాడు దెంగినా నా మాట?
ఆ గుద్ద మొత్తం దెంగేసినాడు ఉండకుండా సంధి
మీ ఇద్దరిది ఏందంటే పది మందిలో ఎందుకు నేను చెప్పలే, ఉత్తర కుతలు మీ ఇద్దరు మీ ఇద్దరు దెంగించుకుంటుంది అది మీ అంతా చూసినా ఆనందించినట్టుంది ఇది
గుద్ద దెంగించుకున్నావా? ఎవరు నువ్వు ఆయన దెంగించుకున్నాడు అంచి దెంగేశాడు.
నా మాట. సరే చెప్పేదేనరా నా మాట, నాకేం ఇవ్వలే. నాకు నాకు ఆంటీలు కావాలి, నాకు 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 ఆంటీలు కావాలి.
ఏంది
సప్లై అంటే
నీ లవరు కాదురా నాకు, నాకు నీ లవర్ వద్దు నా మాట కూడా.
ఏ ఆంటీలు పువ్వు నాకుతావా?
లవర్ వాళ్ళ అమ్మ కావాలి,
అవును నాకు
నాకుతావా?
మీ లవర్ వాళ్ళ అమ్మ
తా ఉప్పేసుకుని నాకు నా మాట నేను.
ఉప్పు వేసుకుని నాకుతావా?
అవును
నా ముడ్డ నాకు ఆంటీలు పువ్వు నాకినట్టే
నీ మాట ఎక్కడ ఉంది నీక?
చూపియాలనా?
ఈడికి మాట లేక ఈడి లవర్ రోజు నా కాడికి వచ్చి దెంగ అంటుంది నన్ను. ఆ మాట నేను
నువ్వు గుద్దలకు మాట మాడితే దెంగు రావాలి.
కొత్త పగలు దెంగతా పో అడుగు పో నా మాట. నీ లవర్ని పోయి అడుగు, ప్రతిరోజు వస్తాయి దెంగు దెంగు అంటది.
మొడ్డతో మొడ్డ ఇదో
వాడు ఉన్నాడు గొల్లిగాడు ఉన్నాడు దెంగించుకోమని చెప్పిన వద్దు వాడు అంటది.
మొడ్డ ఇదో నువ్వు నా లవర్ నేను అన్నావు అనుకో, నా పుట్టకాయలు తిట్ట కొట్టినా అనుకో లేచిపోతావు నువ్వు.
ఆ మాటలో లవర్ని దెంగలేవు, నన్ను కూడా దెంగలేవు నువ్వు.
ఎవరు నీ లవర్ కూడా ఇచ్చావంటే దెంగుతాం.
ఏ తాత వచ్చాడో కుర్చీ ఇరిగిపోతుంది.
తాత వచ్చేసాడా?
తాత తెంగి తెంగి కుర్చీలో నీరిగిపోయాయి.
తాత నిన్ను చూడు ఏమంటాడు, కుర్చీలో నీకు అంటారా?
తాత నిన్నెందుకు అంట తాత? ఓని తాత అనింది నేను, ఓని అంట నిన్నెందుకు అంటాను?
నీ పేరేం పేరురా?
kumar డీజీపీ అయినా ఎవరు
నా పేరు
అప్పుడు
కరెక్ట్.
ఒట్టకాయల బ్రదర్.
ఎవరు రోడు ఎవరు అనేది ఎవరు? అబ్బా ఎవరు దిగేసాడు? నా పేరు
నీ పేరు నీ పేరు ఒట్టకాయల బ్రదర్.
ఏదో ఒకటి నా లవడ
వట్టకాయలంటే ఏంటి రా బాబు?
కింద రెండు బ్యాట్ కూడా అలా
తాతకు లేవా? తాతకు లేవా?
తాతగా అంత తోట ఒక్కోట
లారీలు బ్యాట్ అంటే తాత నీకు లేవా? నీకు లేవా?
నేను మా నేను నాయనమ్మకి ఇచ్చినాను.
ఇచ్చేసాడే.
ఏం చేసుకుంటుంది నాయనమ్మ?
కొడుతుంది రే.
పిసుక్కుంటుంది.
రే వచ్చిందనుకో నీ ఇష్టం, మళ్ళీ కోసి దెంగతుంది నీకు.
అదే నరకు నువ్వు నరకు.
నీ కూడా
ఏంటికి నీకు
పోయడానికి లేదులే.
నీ కూడా కోసి పది దెంగతది.
నీకు ఎప్పుడో కోసింది కాబట్టి నాకు చెప్తున్నావు.
అందుకనే కదా జాగ్రత్త ఉండమన్నా.
ఆ కోసింది.
కోసి పది దెంగారు నాకు అందరూ ఆంటీలో కోసి దెంగారు నాకు.
నువ్వు మళ్ళా మళ్ళా నా లవర్ని తెంగుతాను ఎటు తెంగుతావు?
ఎవరిని ఓటకాయ లేకపోతే బెండకాయ ఉంది కదా
వాడు వాని లవరు ఇద్దరికి పెళ్లి చేయాలా? నువ్వే పెద్ద మంచి ఉండి ఈ లవరు నువ్వు చేసుకుంటావా?
అంటే ఈయన లవరా?
సుల్లి లేకపోయినా సుల్లి.
తాత. నాకీ తాత ఓడికి ఎందుకు లవరు?
పాపం అని.
వాడు ఊరుకుంటాడా బే?
గుద్ద తెంగుతా అని చెప్పు, గుద్ద తెంగుతా అని చెప్పు.
చూడు తాత, ఓడు ఓడికి దేనికి తాత?
వాడు ఊరుకుంటాడా?
ఓడి దెంగలేడు, ఓడి సులి లేదు, మటలేదు.
అట్లాగంటే వాడి లవర్ నువ్వు ఎత్తుకు నువ్వు ఎత్తుకపోతే వాడు ఊరుకుంటాడా? నీ పొక్క వాళ్ళు
ఎవరు ఓడా? ఓడు ఏం చేయగలుగుతా?
ఒక్క వల్లే
ఓడు లవరే నా కాడికి వచ్చి చెప్పింది.
ఏ ఎవరు కావునా?
వాని ఎక్క వాడిని అలుపుకున్నా అంటే ఎవరు నా లవర్ని తెంగిపోయాడు మొగోడు తెంగుదామని.
నీ లవరే నా కాడకు వచ్చి రోజు అడగతుంది,
వాడు రేషన్ ఏమని?
మొట్టేంలే మళ్ళా రూమ్ లో వేసుకొని తెంగేది ఎవరు?
రా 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 అని. నేనే నువ్వు నేను ఇద్దరం తెగతావు నుంచి.
మొట్ట తెంగుతాను.
ఏ దెంగకూడదా నాకతా? సరే ఒక పని చెయ్యి, నేను నాకతా, నువ్వు దెంగు.
ఈ మధ్య రూమ్ లోకి ఎంటికి వచ్చాను అనుకున్నావు నా మొట్ట కూడాను.
ఎందుకు ఎవరు?
అదే
ఈడు చూడు తాత, ఈడు సుల్లి కట్టాడు.
అరే ఆ పోరను కదా నీ పరుగు పోతుంది ఏంది బే?
నాకెక్కడ పోయింది ఆల్రెడీ, నాకెక్కడుంది, నాకు ఎప్పుడు దెంగింది వీడికి అసలు లేదు.
తాత నిన్నంటాడు కుర్చీలలో ఇది తెంగాడు దొంగ మొట్ట.
ఏ లేదు తాత, తాత అనలేదు తాత, వాడు అబద్ధం చెప్తాడు తాత.
అన్నాడు తాత, అన్నాడు.
తాత లేదు లే తాత, నిజం తాత, తాత లేదు తాత,
ఏం పట్టుకోడా పడతాడు నువ్వు చెప్తా. నా గోలీ మాట ఒకటి గోలీ కొట్టు
తాత వాడు అబద్ధాలు చెప్తున్నాడు తాత. ఓడుకుండేది ఇంత ఇంత గోళీలు పిచ్చాలు
ఎప్పుడైనా సరే నన్ను
పెట్టుకో.
పిచ్చాలు పిచ్చాలు.
నన్ను బ్లేమ్ చేసినావు
నేను చెప్పాను చెప్పు, నాతో పెట్టుకుంటే బతకలేవు
చెలు చెలు చెలు.
అంతే.
తిరగలేవు అని చెప్పు.
సరే సరే సరేలే, ఏదో ఒకటిలే.
వాడు ఇరుగా తిత్తాడు, నేను కాదు.
గోలీగాడు ఫ్రమ్ ఆళ్లగడ్డ కొడు.
అవును అవును అవును.
ఆ
గోలిగాడు ప్రమాలగడ్డ నాతో పెట్టుకుంటే నా ఆత్తు గాని పీకలేవు పక్ష గుర్తు పెట్టుకో.
అంతే, వాడు ఊరేస్తాడు ఆతులతో.
అబ్బా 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 సూపర్. సర్లే ఇంక అయిపోయేది టైం నా ఛానల్ చెప్పాలి.
ఓకే చెప్తున్నాను, కుమార్ అన్న బాగా గుజ్జిచ్చాడు. అందరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసుకొని మొడ్డ విడిచిపోతారు చేసుకోకుంటే. అయితే మాత్రం కుమార్ అన్న మటుకు మొడ్డ విడిపించాడు కన్ఫర్మ్.
రే లైఫ్ స్టైల్ అని చెప్పరు, ఛానల్ పేరు కూడా చెప్పరు బాబు.
ఏంది
Kumar life style YouTube channel ని Kumar life style YouTube channel అని చెప్పి తర్వాత ఏమన్నా చెప్పుకోను,
ఏంది Kumar Kumar లై
బాగా ఆంటీలతో చేస్తుంటాడు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమన్నా చెప్పుకోరా. నెక్స్ట్ డే ఒక్క కుమార్ లైఫ్ స్టైల్ అనరా యూట్యూబ్ ఛానల్ చెప్పి తర్వాత ఏమన్నా చెప్పుకో.
కుమార్
ఫస్ట్ టైం
కుమార్ ఒట్టకాయల స్టైలు అంతేనా?
ఛానల్ పేరు క్లారిటీ చెప్పు, తర్వాత దెంగలు పెట్టుకో ఏమైనా మొట్ట. ఫస్ట్ ఛానల్ పేరు క్లారిటీ చెప్పు
ఆ కుమార్ లైఫ్ స్టైల్ అంట యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ అంట.
ఫస్ట్ అని చెప్పు మళ్ళీ ఒకసారి. అట్లా
Kumar life style YouTube channel అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మాది యూట్యూబ్ ఛానల్ గోలిగాడు ఫ్రమ్ ఆళ్ళగడ్డ, అందరూ ఫాలో చేసుకోరి, సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ లైక్ చేయండి.
ఓ చెప్తాము నేను. చూశారు కదా, ఈడొక పెద్ద గొల్లిగాడు, ఈడొక పెద్ద సుల్లిగాడు, ఈడొక పెద్ద గోలిగాడు, ఈడొక గొట్టంగాడు, నా గుండుగాడు ఈడు. నా మాటలో ఈడుగా ఈడితో చేసే వీడియోకి గంట సేపు తెంగినాడు ఈడు.
అనుకుంటాను గోలిగాడు ఎవరు
ఈడు నా మట్టి ఈడు ఏంది సోది తెంగినాడు, సోది నా మట్టి ఈడు.
వీళ్ళు వచ్చి నా మొడ్డ తెంగినాడు.
చూశారు కదా.
వీళ్ళు.